మధ్యప్రదేశ్ హైకోర్టు గృహహింస పైన ఒక ఆసక్తికరమైనటువంటి జడ్జిమెంట్ను వెలువరించింది. భార్య తనను వేధించడం వల్లనే, గృహహింసకు గురి చేయడం వల్లనే తాను మరణిస్తున్నానంటూ కూడా భర్త ఒక సూసైడ్ నోట్ రాసి అతను చనిపోవడం జరిగింది. సో అతని కుటుంబ సభ్యులు ఆ భార్య పైన కూడా కేసు పెట్టారు. ఈ నేపథ్యంలో మధ్యప్రదేశ్ హైకోర్టు ఒక కీలకమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చింది. ఇంతకీ ఈ కేసు ఏంటి, అందులో ఉన్నటువంటి రీజన్స్ ఏంటి? సో సూసైడ్ని, ఒక వ్యక్తిని సూసైడ్ చే చేసుకోవడానికి ప్రేరేపించడాన్ని భార్య కానీ భర్త కానీ ఏ సందర్భాల్లో అది ప్రేరేపించినట్టు అవుతుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు అడ్వకేట్ బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడదాం. బాలకృష్ణ గారు చెప్పండి, ఈ కేసు ఏంటి అసలు? యాక్చువల్గా గృహహింస అంటే జనరల్గా భార్య పైనే భర్త చేస్తూ ఉంటాడు అనుకుంటారు, కానీ ఈ సందర్భంలో భర్తనే మరణించాడు. సో అసలు ఈ మధ్యప్రదేశ్ హైకోర్టు చెప్పింది ఏంటి, అందులో ఉన్నది ఏంటి?
రైట్. అసలు గృహహింస అనేది ఒక జనరిక్ టర్మ్. భార్య అయినా భర్త అయినా సరే ఆ వైవాహిక జీవితంలో హింసకు గురైతే అది గృహహింస. అయితే ఈ పర్టికులర్ కేసులో ఏం జరిగింది అంటే, భర్తతో కాకుండా బయటికి వేరే వాళ్ళతో షాపింగ్కి వెళ్ళేసి భర్తని ఇంటి పనులు చేయించటం, అలాగే చెప్పాబెట్టకుండా పుట్టింటికి వెళ్ళటం, ఇంట్లో కనీసం బేసిక్ పనులు కూడా చేయకుండా వంట కూడా వంట వండకపోవటం, భర్త తన తల్లిదండ్రులకి ఆర్థిక సహాయం చేస్తుంటే దానికి అడ్డుపడి గొడవ పెట్టుకోవటం, పిల్లల్ని కూడా పక్కన పెట్టేసి తన సరదాలకి బయటికి వెళ్ళటం, ఇవన్నీ జరిగాయని చెప్పేసి ఈ కేసు యొక్క ఫ్యాక్ట్స్. అయితే ఈ కారణాల రీత్యా ఆ వ్యక్తి బలవన్మరణానికి పాల్పడ్డారు, చనిపోయారు. ఇక్కడ three nought six of I P C అంటే అతని బలవన్మరణానికి ఈమె ఈమె ప్రవర్తన ప్రేరేపించింది అని ఈమె మీద త్రీ not six case పెట్టడం జరిగింది. నిన్న మధ్యప్రదేశ్ హైకోర్టు ఈ కేసుని కొట్టివేయటం జరిగింది. అసలు జనరల్గా ఏమంటే త్రీ not six కింద కన్విక్షన్ అంటూ జరగాలి అంటే ఒక వ్యక్తి ఇంటెన్షనల్గా, ఉద్దేశపూర్వకంగా తన చర్యల ద్వారా వచ్చు, మాటల ద్వారా వచ్చు, ఎదుటి వ్యక్తి బలవన్మరణానికి ప్రేరేపించి పురుకొల్పాలి. ఇదంటూ ఎస్టాబ్లిష్ కాకపోతే త్రీ not six అనేది వర్తించదు అని చెప్పేసి అనేక అనేక సుప్రీంకోర్టు సైటేషన్స్ కూడా ఉన్నాయి. Gurucharan versus Union of India two thousand seventeen అనేది ముఖ్యమైనటువంటి కేసు. అంటే మన డైలీ లైఫ్స్లో ఉండేటువంటి ఇబ్బందుల వల్ల ఆత్మహత్య చేసుకున్నా, లేదు ఎదుటి వాళ్ళు in a fit of anger, కోపావేశాలతో ఒక మాట అన్నారనో ఒక చర్య చేపట్టానో అక్కడ మీరు ఆత్మహత్య చేసుకున్నా, ఈ అన్ని సందర్భాల్లో కూడా త్రీ not six అనేది వర్తించదు. జనరల్గా ఏమంటే మనం ఓన్లీ లీగల్ అంశాలు మాట్లాడుకుంటాం. మొట్టమొదటిసారిగా వేరే ఒక ఒక సూచనలాగా కొంతమంది ఏమంటే చచ్చైనా సరే ఎదుటి వాళ్ళని సాధించాలి, ఇబ్బంది పెట్టాలని కోపావేశంతో ఇంపల్సివ్గా బల్వన్మరణాలకు పాల్పడేసి ఏదో ఒక సూసైడ్ నోట్ రాసి చనిపోతూ ఉంటారు.
నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం కన్విక్షన్ అనేది జరగదు. ఎందుకంటే ఉద్దేశపూర్వకంగానే ప్రేరేపించి పురికొల్పించారు అని ఎస్టాబ్లిష్ చేయటం it is not that easy. So ఇంపల్సివ్గా ఏదో ఒక సమస్య వచ్చిందో, ఒక బాధ కలిగిందనో వాళ్ళు బల్వన్మరణానికి పాల్పడ్డంత మాత్రాన ఎదుట వ్యక్తికి త్రీ not six కింద కన్విక్షన్ జరిగేటువంటి అవకాశం లేదు.
సో జనరల్గా ఎలాంటి సందర్భాల్లో నిజంగా ఒక వ్యక్తిని ప్రేరేపించినట్టుగా అవుతుంది, అంటే భార్య కానీ భర్త కానీ సూసైడ్ చేసుకోవడానికి ప్రేరేపించినట్టు అవుతుంది, జనరల్గా ఎలాంటి సందర్భాల్లో అది ఒకవేళ ప్రూవ్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి?
రైట్, ఎపిసోడిక్గా కాకుండా రికరెంట్గా, రిపీటెడ్గా ఒక వ్యక్తి తన చర్యలు అవ్వచ్చు, తన మాటలు అవ్వచ్చు, తన ప్రవర్తన అవ్వచ్చు, వాటి ద్వారా ఎదుట వ్యక్తిని బల్వన్మరణానికి ప్రేరేపించి పురికొల్పించాలి.
ఓకే
ఇది డైరెక్ట్ లింక్ ఉన్నప్పుడు మాత్రమే, ఇంటెన్షనల్గా జరిగినప్పుడు మాత్రమే త్రీ not six కింద కన్విక్షన్ అనేది జరిగింది, లేదంటే జరగదు.
ఓకే సో జనరల్గా చాలా సందర్భాల్లో చెప్పుకుంటూ ఉంటాం మనం, విడాకులు కానివ్వండి, సూసైడ్ కానివ్వండి, సో మానసికంగా కానీ శారీరకంగా వేధించడాన్ని కొన్ని ఎగ్జాంపుల్గా చెప్తూ ఉంటాం. సో అవే ఇక్కడ కూడా వర్తిస్తుంటాయా?
లేదు, ఇప్పుడు వాటికంటూ సపరేట్ అఫెన్సెసే ఉన్నాయి.
ఓకే
క్రూయల్టీ అనేది already four ninety eight of I P C కింద అదొక అఫెన్స్. మరి దీన్ని డీల్ చేయడానికే domestic violence act కూడా ఉంది. సో ఎప్పుడైతే డైలీ లైఫ్స్లో, డైలీ రొటీన్లో ఉండేటువంటి సమస్యల వల్ల, అంటే అవి ఆర్థిక ఇబ్బందులు అవ్వచ్చు, ఫెయిల్యూర్ ఇన్ ఎగ్జామినేషన్స్ అవ్వచ్చు, లేదా సెట్ బ్యాక్స్ ఇన్ కెరీర్ అవ్వచ్చు, set backs in love relationships అవ్వచ్చు, మ్యారిటల్ డిస్ప్యూట్స్ అవ్వచ్చు, ఇలాంటి డైలీ రొటీన్ అంశాల వల్ల జరిగేటువంటి ఇబ్బంది, అంటే ఇవన్నీ కూడా it is inevitable.
Okay
అంటే ఏ వ్యక్తికైనా సహజంగా ఏర్పడేటువంటి, ఎదురయ్యేటువంటి ఇబ్బందులు ఇవి. ఇలాంటి ఇబ్బందుల వల్ల ఒక వ్యక్తి బలవన్మరణానికి పాల్పడ్డంత మాత్రాన ఎదుట వ్యక్తికి త్రీ not six కింద కన్విక్షన్ జరగదు.
ఓకే ఇప్పుడు త్రీ not six కింద కన్విక్షన్ జరగాలంటే భార్యాభర్తలకు సేమ్ ఇలా ఇదే రూల్ ఉంటుందా, లేదంటే బయట కూడా కొందరు వ్యక్తులు అప్పించిన వాళ్ళు కానివ్వండి, వేరే వేరే సందర్భాల్లో ఒక వ్యక్తిని ప్రేరేపిస్తూ ఉంటారు, ఆత్మహత్య చేయడానికి ప్రేరేపించడం. సో ఇలాంటి సందర్భాలు భార్యాభర్తలకు సేమ్, బయట వ్యక్తులకు కూడా సేమ్?
అసలు త్రీ not six అనేది భార్యాభర్తలకి మాత్రమే పరిమితమైనటువంటి ప్రొవిజన్ కాదు, ఇది ఎవరికైనా వర్తిస్తుంది. ఆ వ్యక్తి భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, ఇతరులు అవ్వచ్చు, ఎవరైనా కానీ ఓకే, డైరెక్ట్గా ఉద్దేశపూర్వకంగా ప్రేరేపించి పురికొల్పించి బలవన్మరణానికి కారకులైనప్పుడు మాత్రమే త్రీ not six వర్తిస్తుంది, త్రీ not six కింద కన్విక్షన్ జరుగుతుంది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి ప్రేరేపించడం వల్ల అవతల వ్యక్తి బలవన్మరణానికి పాల్పడడం అంటే సో కంటిన్యూస్గా అంటే ఎప్పటికప్పుడు కూడా అలాంటి ప్రయత్నాలు ఆ వ్యక్తి చేస్తూ ఉండాలి. సో అతను చేసేటువంటి ప్రయత్నాల వెనుక అతను చనిపోవాలి అనే ఒక బలమైనటువంటి కోరిక ఉన్నప్పుడు, అంటే అలాంటి బలమైనటువంటి కోరిక అవతల వ్యక్తికి కలిగించినప్పుడు, సో ఎలాంటి చర్యల వల్ల ఆ వ్యక్తి మరణించినప్పుడు మాత్రమే ఈ త్రీ not six అనేది అప్లికబుల్ అవుతుందనేటువంటి విషయాన్ని బాలకృష్ణ గారు అయితే స్పష్టం చేస్తున్నారు. సో అలాంటి సందర్భాల్లో మాత్రమే ఇలాంటి త్రీ not six applicable అవుతుంది. దానికి పడ్డటువంటి శిక్షలు కూడా ఒకవేళ బలవన్మరణం చేసుకున్నట్లు ప్రూవ్ అయితే మాత్రం సో అలాంటి శిక్షలు కూడా పడేటువంటి అవకాశాలు ఉన్నాయని బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. వీళ్ళ సజయ్తో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.